Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. ఇక ఈరోజు రెండవ రోజన్న. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగులపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలన్న న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో చూద్దామన్నా. మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది. హెవీ కాంపిటీషన్ గిత్తలన్న యొక్క గిత్తలు. ఇది పుంగనూరు జాతి గిత్త అన్న. ఇది పుచ్చకాయల వారి దగ్గరే ఉంటుంది. ఇది పుచ్చకాయల దగ్గరే ఉంటుంది పుంగనూరు గిత్త.
గంగా, మీరు బకెట్లో పోయండి స్వామి, బకెట్లో పోయి పోసుకోండి.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి గిత్తలు ధర్మవరం న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగిందన్న. ఎన్నో బహుమతి సాధిస్తాయో చూద్దాం. మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుందన్న.